Kshetra News స్వాగతం. NDA ఉత్సవంలో భాగంగా వన్ టౌన్ జెండా చెట్టు వద్ద నేర్జీ ధనలక్ష్మి ఆధ్వర్యంలో గురువారం NDA ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ కేక్ కట్ చేసి ఈ సందర్భంగా మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ పాలనలో ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎన్నికల్లో అరాచక వైసీపీ ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్పారని, కూటమిపై నమ్మకంతో కూటమి అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించారని స్పష్టం చేశారు. ప్రజలు నమ్మకాన్ని కూటమి ప్రభుత్వం వమ్ము చేయదని, రాబోయే రోజుల్లో ఏపీ అభివృద్ధి పథంలో పరుగులు తీస్తుందని శ్రీరామ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిల్లా శ్రీను, పేరూరి శ్రీకృష్ణ, రావి శ్రీను, పిల్లా వైకుంఠరావు, నెర్జీ రామారావు, నెర్జీ పోలయ్య, బాయన శంకరు, గుట్టం చిన్నప్ప, పాపారావు, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
NDA కూటమి రాష్ట్రంలో ప్రభంజనం విజయ ప్రభంజనాల్లో విజయోత్సవాల సందర్భంగా ఇక్కడ ఈ యాభై మూడో డివిజన్ దగ్గర ఏర్పాటు చేసిన ఈ విజయోత్సవ విజయోత్సవాలకి మరి నేర్జీ ధనలక్ష్మి గారు, అలాగే మన్మధరావు గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న కార్మికులు, కర్షకులు ఏదైతే ఉన్నారో సిలిండర్స్, గ్యాస్ సిలిండర్స్ అసోసియేషన్ కార్మికులందరూ కూడా ఈరోజు విజయోత్సవాలు భాగంగా ఇక్కడ ఏర్పాటు చేసి తమకి నచ్చిన నాయకుడు ఇవాళ సుజనా చౌదరి అన్న అతను ఈరోజు ఒక అఖండ మెజారిటీ గెలిపించుకున్నామని, అతను ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారన్న నమ్మకంతో మేము అందరూ పనిచేసామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కార్మికులు, కర్షకులు కూడా ఎంతో ఆనందంతో ఈ విజయోత్సవాలు జరుపుకున్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కూడా వాళ్ళకి కావాల్సిన ఏదైతే చెప్పారో చెప్పిన దానికంటే కూడా ఎక్కువగా ఆయన చేయగల సమర్థత ఉంది. ఈ నియోజకవర్గం యొక్క విజన్తో తీసుకొని ఒక మంచి అభివృద్ధి తగ్గ ప్రదేశంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో చేస్తారు. అలాగే ఈ కూటమిని, విజయ కూటమిని, NDA కూటమిని విజయావకాశాలు కల్పించి అత్యధిక మెజార్టీతో మరి ప్ర ప్రజలు కానీ మనం కానీ మీడియా కానీ ఎవరు ఊహించినంత దీంతో ప్రజలు బుద్ధి చెప్పారంటే ప్రజలు ఎంత గట్టి నిర్ణయంతో, ఎంత గట్టి బలమైన కాన్సెప్ట్తో ఇవాళ ఈ విజయాన్ని అందించారో ఈ పార్టీలు కూడా అర్థం చేసుకొని అలాగే ఆ రాక్షస పాలన పారదోలారు. అలాగే రేపు పొద్దున ఈ నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో కూడా NDA కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, అలాగే పురంధేశ్వరి, మోడీ గారికి నాయకత్వంలో అందరూ కూడా ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధుల్ని అన్నీ తీసుకొచ్చి మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్ది అమరావతి నగరాన్ని కానీ, అలాగే పోలవరం ప్రాజెక్ట్నే కానీ, ఇక్కడున్న ప్రాజెక్ట్స్ అన్నీ కాకుండా సంపదను సృష్టించుకునే మార్గాన్ని, ఇండస్ట్రియల్ని ఇండస్ట్రీస్ని అన్నో తీసుకొచ్చి ఎంతోమందికి నిరుద్యోగులైన ఇక్కడి నుంచి తరలి వెళ్ళిపోతున్న మన బిడ్డలకి ఉద్యోగ సమస్యలన్నిటి కూడా ఇక్కడ అందరికి కల్పించే పరిస్థితి మళ్ళీ గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో రెండోట్లో కూడా ఈ ఎన్డీ గవర్నమెంట్ రావడం, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో హ్యాట్రాక్ సాధించింది భారతదేశంలో మూడోసారి మరి ఆయన ప్రధానమంత్రిగా ప్రమాణం చేయడం అంటే ఆయన నిరసనకి, ఆయన యొక్క కృషి ఫలితానికి ఇవాళ భారతదేశాన్ని ప్రపంచ అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన గర్వంగా తల చెప్పుకోవడానికి నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ అనే వ్యక్తి మన భారతదేశాన్ని ఇవాళ అత్యున్నత స్థానంలో మూడో స్థానంలో తీసుకెళ్లారు. ఈ ఐదు సంవత్సరాల్లో మనం భారతదేశానికి ప్రపంచంలోని అత్యంత మొదటి స్థానంలో మనం ఉంటామని ఘంటాపథంగా చేయగలరని చెప్పేసి, అలాగే రాష్ట్రాన్ని దేశాన్ని కూడా అభివృద్ధి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు విజయ అవకాశాలు మనందరికీ కల్పించిన ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకున్నాం.